ఫ్రెండ్స్, మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒకే కుటుంబానికి సంబంధించిన అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఒకే కార్డుతో అందించే యూనిఫైడ్ డిజిటల్ కార్డుని ఏపీ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు పేరుతో త్వరలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జారీ చేయనుంది. దీని ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరియు సేవలు అర్హత గల కుటుంబాలకి పూర్తిగా అందుతున్నాయా లేదా అనేది ఈ డేటా ఆధారంగా ఎప్పటికప్పుడు డిజిటల్ గా ట్రాక్ చేసి నిజమైన లబ్ధిదారులకు అందేలాగా మరియు డూప్లికేట్ లబ్ధిదారులను గుర్తించి తొలగించేలాగా, అలాగే డిజిటల్ గవర్నెన్స్ లో భాగంగా టెక్నాలజీని ఉపయోగించి పాలన వేగంగా మరియు పారదర్శకంగా చేయాలనే ఉద్దేశంతో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు దీనిని ప్రారంభించారు. దీనికి సంబంధించిన యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేని ప్రారంభించడం జరిగింది. ఈ సర్వేలో ప్రధానంగా కుటుంబ సభ్యుల వివరాలు, ఆధార్ కార్డు వివరాలు, pension, education, scholarship, ration card, అలాగే మీరు పొందుతున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాల వివరాలు, కుటుంబ ఆదాయము, సొంత ఇల్లు, ఇలాంటి ప్రధాన విషయాలతో కూడినటువంటి సర్వే ఉంటుంది. ఈ కార్డు ద్వారా రేషన్, ఆరోగ్య పథకాలు, పెన్షన్లు, విద్యా స్కీములు, రైతు బెనిఫిట్స్ మొదలైనవన్నీ ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రభుత్వం ట్రాక్ చేయగలుగుతుంది. సో ఫైనల్ గా ఈ కార్డు ద్వారా ఎవరికి ఏ పథకం వస్తుంది, ఎవరికి ఏ పథకం రావట్లేదు అన్న విషయాన్ని ప్రభుత్వం చాలా సులభంగా తెలుసుకోగలుగుతుంది.